యూట్యూబ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి మా ఇంట్లో బోల్డ్ అన్ని గొడవలు. ఎందుకక్క అన్ని గొడవలతో యూట్యూబ్ స్టార్ట్ చేశారు అని అనుకోవచ్చు మీరు. కానీ ఇంట్లో వాళ్ళు కాదండి గొడవలు పెట్టేది, చుట్టాలు, బంధువులు, అదే చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళంతా కూడాను ఏదో పాపానికి ఒక నెలకు ఒక వీడియో, వారానికి ఒక వీడియో పోస్ట్ చేద్దామంటే యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయని చాలా వరకు బాధపడిపోతున్నారు. మనకు వచ్చిన డబ్బులు పక్ సంగతి పక్కన పెడితే ఇంట్లో వాళ్ళు మాత్రం అదేంటి యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చేస్తున్నాయని చెప్పేసి అనుకుంటున్నారు అందరూ. అసలు మనకు వచ్చేది తక్కువ కానీ ఈ గోల ఎక్కువ అనేసి ఇంట్లో వాళ్ళ పోరు ఎక్కువైపోతుంది. ఇంక వీళ్ళిద్దరికీ మధ్యలో పడి వీడియోలు పోస్ట్ చేయాలా వద్దా, వచ్చిన కొత్త బ్లౌజులు కొత్త లెహంగాలు స్టిచ్ చేయాలా ఏం చేయాలా అని చెప్పేసి ఉన్న టైంని కాస్త అలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వేస్ట్ చేసుకుంటున్నాం అనమాట. ఇలాంటప్పుడే ఎక్కడి నుంచో వస్తారు కొంతమంది, మనలోంచే ఒకరిని పట్టించుకోవడం మానేసి మన పని ఏదో మనం చేసుకోమని ఆలోచన అనమాట. అటువంటి ఆలోచన మన బుర్రలోకి వచ్చినంత వరకు మనం వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు వింటూనే ఉంటాం. ఎందుకంటే ఈ మోటివేషన్ ఎక్కువైపోతుంది కాబట్టి మనలోంచి మనకి ఒక మోటివేషన్ వస్తుంది. ఆ మోటివేషన్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేస్తూ ఉంటాం. వెయిట్ చేసి వెయిట్ చేసి లాస్ట్కి మనకంటూ మనం ఒక ఆలోచన వచ్చిన తర్వాత అప్పుడు వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు పట్టించుకోవడం ఎందుకు అని చెప్పేసి మనకు మనంగా వీడియోలు పోస్ట్ చేసుకుంటూ మన పని ఏదో మనం చూసుకుంటూ ఉంటాం. అంతే తప్ప కానీ వీళ్ళకి వాళ్ళకి టైం వేస్ట్ చేసుకొని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు బ్రెయిన్లో పెట్టుకుంటే మనం ఇంకా ముందుకు వెళ్ళలేము, మన పని మనం చేయలేం. ఒకళ్ళు తొందర పెడుతున్నారు కదా అని చెప్పేసి తొక్కలు ఓడగొట్టుకుంటామా? ఇది కూడా అంతే. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైనా బ్లౌజు ఇలా పట్టేసినట్టయితే సైడ్ కుట్లు ఇప్పేసుకోవచ్చు. కొంతమందికి అది కూడా తెలియక టైలర్ దగ్గర తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. సో మీరైతే తెలిస్తే ఓకే, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. అలాంటి వాళ్ళ మాటలు ఇలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవడం మానేసి మనకేం చేయాలనిపిస్తే అది చేస్తూ ముందుకు వెళ్ళడమే మంచిది. బాయ్.